ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత సినీ నటుడు జూనియర్ ఎన్టీఆర్పై విమర్శలైతే పెద్ద ఎత్తున పెరుగుతూ ఉన్నాయి. తాజాగా Anantapuram urban MLA Daggubati Venkateswara Prasad junior ఎన్టీఆర్ను అత్యంత దారుణంగా దూషించిన ఆడియో ఒకటి ఇప్పుడు సోషల్ మీడియాలో తీవ్ర కలకలం సృష్టించిందనే చెప్పాలి. ఇక ఆ యొక్క ఆడియోలో ఎమ్మెల్యే దగ్గుబాటి ఎన్టీఆర్ను బండబూతులు తిడుతూ ఆయన తాజా చిత్రం వార్ 2 షోలను కూడా అనంతపురంలో నిలిపివేయాలని హెచ్చరించిన ఆ యొక్క ఆడియో లీక్ మాత్రం సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉంది. ఇక ఈ యొక్క ఘటనతో జూనియర్ ఎన్టీఆర్ అభిమానులు కూడా తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఒక ప్రజాప్రతినిధి ఇంత అసభ్యకరమైన భాషను వాడడంపై వారు నిరసన తెలుపుతూ ఉన్నారు. ఇక జూనియర్ ఎన్టీఆర్ సినిమా ప్రదర్శనను అడ్డుకోవడంపై కూడా తీవ్ర విమర్శలైతే వస్తూ ఉన్నాయి. ఆ విమర్శలు కేవలం వ్యక్తిగత ద్వేషం కాదని రాజకీయ కక్ష సాధింపుకు భాగమని అభిమానులు ఆరోపిస్తూ ఉన్నారు. నందమూరి కుటుంబానికి, ముఖ్యంగా నారా చంద్రబాబు నాయుడు కుటుంబానికి జూనియర్ ఎన్టీఆర్ దూరంగా ఉంటున్నారని, ఏ పండుగలకు కూడా హాజరు కావడం లేదని ప్రచారంలో ఉంది. ఇక ఈ నేపథ్యంలోనే అధికారిక ఉన్న కూటమిలో ఉన్న ఓ ఎమ్మెల్యే బహిరంగంగా ఎన్టీఆర్పై దాడి చేయడం ఆసక్తికరంగా మారింది. కూటమి ప్రభుత్వం అండదండలతో ఎమ్మెల్యే వెంకటేశ్వర ప్రసాద్ ఇంత ధైర్యంగా రెచ్చిపోయారని జూనియర్ ఎన్టీఆర్ అభిమానులు ఆరోపిస్తూ ఉన్నారు. ఇక ఆ యొక్క వార్త మాత్రం సోషల్ మీడియా మాధ్యమాల్లో వైరల్ అవుతూ ఉంది. ఇక ఈ యొక్క వార్త తెలిసిన వెంటనే సినీ రాజకీయ ప్రముఖులు కూడా ఈ యొక్క విషయంపై స్పందించడం కూడా జరుగుతూ ఉంది. ఇక ఈ నేపథ్యంలోనే తాజాగా ఈ యొక్క విషయం తెలియడంతో జూనియర్ ఎన్టీఆర్ తల్లి షాలిని, అలాగే జూనియర్ ఎన్టీఆర్ వైఫ్ లక్ష్మీ ప్రణతి గారు కన్నీళ్లు పెట్టుకుంటూ బాలకృష్ణ ఇంటికి వెళ్ళినట్లు సోషల్ మీడియాలో వార్తలైతే పెద్ద ఎత్తున ప్రచారం అయితే జరుగుతూ ఉంది. మరి ఇందులో ఎంత నిజముందో తెలియదు, కానీ ప్రస్తుతం ఇప్పుడు ఇందుకు సంబంధించిన ఈ వార్త మాత్రం సోషల్ మీడియా మాధ్యమాల్లో వైరల్ అవుతూ ఉంది. అయితే జూనియర్ ఎన్టీఆర్ను అలాగే వార్ 2 సినిమాను అనంతపురంలో షోలు నిలిపివేయాలంటూ ఎమ్మెల్యే వెంకటేశ్వర ప్రసాద్ చేసిన వ్యాఖ్యలు తెలియడంతో జూనియర్ ఎన్టీఆర్ తల్లి శాలిని కన్నీళ్లు పెట్టుకుంటూ బాలయ్య ఇంటికి వెళ్ళి తనను కలిసినట్టు నెట్టింట్లో వార్తలైతే వినిపిస్తూ ఉన్నాయి. ఇప్పుడు అందుకు సంబంధించిన ఫోటోలు, వీడియోలు కూడా సోషల్ మీడియాలో తెగ చక్కర్లు కొడుతూ ఉన్నాయి.